పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు, వంగ గీత గారు ఇద్దరు పోటీ చేస్తున్న విషయం తెలిసిందే.
తెలుసునా?
అయితే ఇద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉందండి?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు గెలవాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అంటే ఫాలోయింగ్ ఎక్కువ ఉందన్న, యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది పవన్ కళ్యాణ్. యూత్ ఫాలోయింగ్ మామూలుగా
ఓన్లీ ఫాలోయింగ్ కోసమే గెలవాలనుకుంటున్నారా?
ఫాలోయింగ్ అయితే ప్రభుత్వం చేంజింగ్ కోసం,
అంటే డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
డెవలప్మెంట్ కోసం. డెవలప్మెంట్ బాగుంటుంది అనుకుంటున్నాను. డెవలప్మెంట్ అయితే
ఎందుకు వంగ గీత గారు గెలిస్తే డెవలప్మెంట్ ఉండదు?
ఇప్పుడు ఆల్రెడీ పెండెం దొరబాబు ఉన్నారు, ఏమీ లేదు మాకు, అసలు ఏమీ లేదు. ఇప్పుడు అన్న మరి పవన్ కళ్యాణ్ వస్తే ఆయన చేంజ్ వస్తుంది అనుకుంటున్నాం. ఇప్పుడు అప్పుడు కానీ చేంజ్ మార్పులు కానీ అన్న
గెలిస్తే ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం?
1,00,000 మెజార్టీ దాటిపోయినా, 1 lakh దాటిపోయినా.
లక్ష మెజార్టీ అంటే అంత ఈజీయా?
అంత ఈజీ కాదని మరి పవన్ కళ్యాణ్ ఈజీ మరి ఇప్పుడు అయితే.
పవన్ కళ్యాణ్ గారు అయితే 200% గెలుస్తారండి.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారే గెలవాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన స్టేట్ నాయకుడు కాబట్టి, పైగా ఆయనకి కేంద్రం సపోర్ట్ ఉంది. మన పిఠాపురానికి బాగా హెల్ప్ చేస్తారు కాబట్టి, బాగా అభివృద్ధి చేస్తారని చెప్పేసి జనాలు నమ్ముతున్నారు బాగా.
Okay, last time YCP 5 years చేసింది. ఈ 5 ఇయర్స్లో డెవలప్మెంట్ జరిగిందా?
డెవలప్మెంట్ అంటే దొరబాబు గారు బాగానే చేశారు, కానీ ప్రస్తుతానికి అయితే ఆయనకి టికెట్ కూడా ఇవ్వలేదు కాబట్టి వంగా గీత గారు కూడా పేరుంది, కాకపోతే పవన్ కళ్యాణ్ గారు అంత లేదు.
వంగ గీత గారు వస్తే డెవలప్మెంట్ జరుగుద్దంటారా, జరగదంటారా?
ఆవిడ ఈ టర్న్ కాకుండా అంతకుముందు ఎమ్మెల్యే గారు చేశారు, అప్పుడు కూడా చాలా బాగానే చేశారు, మంచి పేరే ఉంది ఆవిడకి కూడా. మేబీ ఇప్పుడైతే గెలిచే ఛాన్స్ అయితే లేదు.
పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఎటువంటి డెవలప్మెంట్ కోరుకుంటున్నారు?
నేనైతే ఇంకో ఇక్కడ పాదగయ ఒకటి ఉంది, శ్రీపాద వల్లభుడు ఒకటి ఉంది, టెంపుల్స్ బాగా డెవలప్ చేయాలి. ఇక్కడ ఫ్లైఓవర్ కంపల్సరీ ఫ్లైఓవర్ కావాలి. ఇక్కడ రెండు అండర్ గ్రౌండ్లు కట్టేసి రోడ్డు మొత్తం క్లోజ్ చేసి ఇక్కడ బాగా ట్రాఫిక్ పెంచేశారు. మీరు మొత్తం ఈ మూడు ప్రాబ్లమ్స్ చూడాలి కంపల్సరీ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే జనసేన అండ్ టీడీపీ రెండు కలిసి పోటీ చేస్తున్నాయి. ఈ ఓట్లు ఏమన్నా డివైడ్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
ఓట్లు కంపల్సరీ డివైడ్ అవ్వవు, డివైడ్ అయితే అసలు అవ్వవు, మెర్జ్ అయిపోయారు మొత్తం అందరూ కూడా.
పవన్ కళ్యాణ్ గారు మాత్రమే జనసేన నుంచి వస్తున్నారు, టీడీపీ నుంచి ఏ నాయకుడు రావట్లేదు కదా, దానివల్ల జనాలు ఏమైనా అప్సెట్ అయ్యే?
వర్మ గారు ఉన్నారు కదా, వర్మ గారు కంపల్సరీ జనసేన కూడా ఉన్నారు, అందులో అయితే డౌట్ లేదు,
ఓకే, సో టీడీపీ జనసేన రెండు కలిసి చేస్తున్నారు.
కలిసే చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే పవన్ కళ్యాణ్ గారు కూడా వర్మ గారు ఉంటున్నారు. వర్మ గారు లేకపోయినా సరే పవన్ కళ్యాణ్ అంటే జనాలందరికీ అభిమానం ఉంది, కంపల్సరీగా ఉంది.
పిఠాపురం కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ ప్రతిదానికి కావాల్సిన మెయిన్ డెవలప్మెంట్ ఏంటి?
మెయిన్ డెవలప్మెంట్ వచ్చేసి మామూలుగానే అందరికి కావాల్సిన రోడ్స్ అని, డ్రైనేజెస్ అని, మేము మామూలు మినిమమే అడుగుతారు, ఏది ఎక్స్ట్రాగా ఏం అడగరు కదా జనాలు కూడా, అంతే.
అన్న, పిఠాపురం నుండి వంగ గీత గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పోటీ చేయబోతున్నారు కదా, ఇద్దరు ఎవరు గెలిచే అవకాశం ఉంది?
పవన్ కళ్యాణ్ గారండి.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారు?
ఒక పార్టీ అధ్యక్షుడిగా పిఠాపురాన్ని చూస్ చేసుకోవడం first of all. Already Vanga Geetha గారిని చూసాము, ఇదే జెన్యున్ పర్సన్ కదా, ఇప్పటికొచ్చేటువంటి పదవులు అనుభవించలా. దట్టు ఒక క్లీన్ ఇమేజ్ ఉంది, లాస్ట్ 10 years నుంచి పార్టీని ఒంటి చేతితో నడిపిస్తున్నాడు. దట్టు పిఠాపురాన్ని చూస్ చేసుకోవడం కంపల్సరీ నెగ్గుతారు. వర్మ గారి సపోర్ట్ ఉంది కాబట్టి భారీ మెజార్టీతో నెగ్గుతారు, డౌట్ లేదు.
ఎంత మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు?
ఆయన లక్ష అడుగుతున్నాడు కానీ వంగగీత కూడా మంచి క్యాండిడేట్, ఆమె చాలా మంచి ఆమె. సో 60 నుంచి 80 వేల మధ్యలో వస్తుంది.
గెలిస్తే మెయిన్గా మీరు కోరుకునే డెవలప్మెంట్ ఏంటి?
ఏమండి,
గెలిస్తే మెయిన్గా మీరు కోరుకునే డెవలప్మెంట్ ఏంటి?
యాక్చువల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది పిఠాపురం డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది. దాదాపుగా 20 years back sugar factory పోయిన తర్వాత ఒక ఇండస్ట్రీ లేదు పిఠాపురంలో. తర్వాత వచ్చే పొలిటీషియన్స్ ఎవరు దాని మీద అంత శ్రద్ధ తీసుకోవాలా, పక్కన కాకినాడ ఉండడం వల్ల. అండ్ సీ హార్బర్ ఒకటి మనకి బాగా డెవలప్ చేయాల్సింది, మత్స్యకారులు ఎక్కువ ఉన్నారు కాబట్టి. ఇవన్నీ అంటే మనకి పెట్టకుండా వచ్చిన అదృష్టం ఏంటంటే ఎస్ఈజెడ్, అక్కడ సరైన ఇండస్ట్రీస్ లేవు. ఇవన్నీ సెటప్ అయితే నెక్స్ట్ జనరేషన్, మా జనరేషన్ బాగోపోయినా నెక్స్ట్ జనరేషన్ ఖచ్చితంగా బాగుంది.
అయితే జనసేన అండ్ టీడీపీ రెండు కలిసి వస్తున్నాయి కాబట్టి ఓట్లు ఏమన్నా చీలే అవకాశం అను?
పిఠాపురానికి వచ్చేపాటికి జనసేన వేరే క్యాండిడేట్ అయితే ఖచ్చితంగా చీలిపోను. పవన్ కళ్యాణ్ వచ్చారు కాబట్టి, దట్టు వర్మ గారు సపోర్ట్ చేశారు కాబట్టి మంచి మెజార్టీతో నెగ్గుతారు ఆయన, డౌట్ లేదు.
And thank you so much brother. అయితే మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది?
నేను ఎలాగో టీడీపీ జనసేనకి వేస్తాను.
Thank you brother. Pithapuram నుంచి వంగ గీత గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పోటీ చేయబోతున్నారు. ఇద్దరు ఎవరు గెలిచే అవకాశం హక్కుందంట?
పవన్ కళ్యాణ్ గెలుస్తారు.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారే గెలవాలనుకుంటున్నారు?
అంటే ఫ్యూచర్ అభివృద్ధి బాగుంటుందని చెప్పేసి పిల్లల కోసం.
ఓకే, వంగ గీత గారు ఆల్రెడీ ఇంతకు ముందు 2 సార్లు ఇక్కడ గెలుచున్నారు, ఒకసారి ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా. సో ఆవిడ గెలిస్తే ఎందుకు అప్డేట్ అభివృద్ధి జరగదంటారు?
అంటే నేను వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది పిఠాపురం. 20 సంవత్సరాలు ఎలాగ ఉందో ఇప్పటికీ అలాగ ఉంది పరిస్థితి. డెవలప్మెంట్ అంటూ ఏమీ లేదు పిఠాపురం. పిఠాపురం మారాలన్నా, ఫ్యూచర్ పిల్లల భవిష్యత్తు మారాలన్నా పవన్ కళ్యాణ్ రావాలి ఖచ్చితంగా.
పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఎటువంటి డెవలప్మెంట్ కావాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు?
ఫస్ట్ పిఠాపురం ఊరు డెవలప్మెంట్ కావాలి ఖచ్చితంగా. డెవలప్ కావాలంటే అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి పిఠాపురంలో. వేరే వేరే చోట్లకు చూస్తున్నాం, ప్రతి ఏరియా కూడా చాలా బాగా అప్డేట్ అయినాయి. పిఠాపురం మాత్రం అలాగే ఉండిపోయింది నాకు తెలిసిన కాడి నుంచి. అంతకుముందు ఇంకా దారుణంగా ఉండేది, ఇప్పుడు నుంచి అలా ఉంది. పవన్ కళ్యాణ్ వస్తే ఖచ్చితంగా మారుతుంది 100%.
ఓకే, పిఠాపురంలో మారాల్సినటువంటివి ఏమన్నా ఇది ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకునే ప్రాబ్లమ్స్ ఏమన్నా మెయిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పగలరా ఒకటి రెండు?
మెయిన్ బ్రిడ్జి, రైల్వే బ్రిడ్జ్ ఒకటి మారాలి పడ్డాలి అర్జెంటుగా. నెక్స్ట్ మెయిన్ రోడ్లు ఒకటి బాగా ఇరుకు అయినాయి. ఒక కస్టమర్ కానీ ఎవరైనా కావచ్చు, కారు వేసుకొస్తే పిఠాపురంలో కారు వేసుకొచ్చి సర్వీస్ కొనుక్కోనాకుంటే కుదరదు ఎక్కడా కూడా. మెయిన్ రోడ్లో కారు వేసుకొచ్చి ఒక వస్తువు కొనుక్కోవాలంటే కుదరదు ఖచ్చితంగా, అది పరిస్థితి. అంటే నిజంగా చెప్పాలంటే కటింగ్ రావడం వల్ల నా షాప్ పోవచ్చు, కానీ అది పోతేనే డెవలప్మెంట్ పెరుగుతుంది. ఏదైనా పెరగాలి, డెవలప్మెంట్ పెరగాలంటే ముందు వైడ్ అవ్వాలి రోడ్డు.
అండ్ పిల్లలకు ఉద్యోగాలు కానీ అవన్నీ ఏ విధంగా ఉన్నాయి?
ప్రజెంట్ ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ బెంగళూరు, మైసూరు వెళ్ళి జాబులు చేయాలి తప్ప మన దగ్గరలో ఎక్కడ చేసినా లేదు. మినిమం హైదరాబాద్ వెళ్ళాలి, మినిమం విజయవాడ అయినా లేదు, వైజాగ్ లేదు, సరైన జాబులు రావు ఇక్కడెక్కడ కూడా చదువుకున్న వాళ్ళు. అవన్నీ రావాలంటే మినిమం ప్రభుత్వం మారాలి.
గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగింది, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా జరిగింది. ఈ రెండు పరిపాలనలో మీకు ఏదైనా అప్డేట్ లైక్ ఏదైనా డెవలప్మెంట్ ఏమైనా కనిపించిందా?
మా పిఠాపురం మట్టుకైతే ఏ మార్పు లేదు ఇప్పుడు కూడా.
ఓకే, ఏది ఎవరు చేయలేదు.
ఏం లేదు.
సో పవన్ కళ్యాణ్ గారు వస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి అప్డేట్ అవుతుంది. రిపీట్, పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏదో ఒక ఖచ్చితంగా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు.
ఖచ్చితంగా జరుగుతుంది 100%.
ఓకే, ఎంత మెజారిటీతో
పిఠాపురం మినిమం 50,000 దాటి మెజార్టీ వస్తుంది. మినిమం 80,000 దాకా రావచ్చు ఖచ్చితంగా. 100% పిఠాపురం రూపులేఖ మారుతుంది.
ఓకే, ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు?
మినిమం 50 నుంచి 80,000 మధ్యలో మెజార్టీ వస్తుంది. 50,000 దాటి వస్తుంది ఖచ్చితంగా, 100% గ్యారంటీగా
50,000 దాటి వస్తుంది. ఓకే, పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో కలిసి వస్తున్నారు కాబట్టి ఏమైనా ఓట్లు చీలే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా చేయలేమండి. మొత్తం టీడీపీ జనసేన మొత్తం అన్ని అందరూ ఉమ్మడిగా వన్ సైడ్ చేస్తున్నారు ప్రజెంట్. అంత ఇంకోటి అంటే వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా బయటికి రాకపోయినా కూడా ఇండైరెక్ట్గా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, బయటికి పడలా పడుతున్నారు అంత present.
Okay, thank you brother, thank you so much.
Pawan sir, Pawan Kalyan పక్కా.
Pawan Kalyan గారు ఎందుకు సార్ పవన్ కళ్యాణ్ గారు గెలవాలనుకుంటున్నారు?
ఆయన ఆల్రెడీ 2 సార్లు ఓడిపోయాడు కదండి మనకి. ఇప్పుడు ఈసారైనా మనం గెలిపించుకోవాలండి పిఠాపురంలో. అందువల్ల కంపల్సరీగా పవన్ వేస్తామండి ఓటు.
గతంలో వంగ గీత గారు ఎమ్మెల్యేగా చేశారు, ఎంపీగా చేశారు పిఠాపురానికి. ఎందుకు వంగ గీత గారు వద్దు అనుకుంటున్నారు ఈ టైం?
ఇంకా ఆల్రెడీ ఓల్డ్ అయిపోయింది కదా సార్. ఇంకా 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 న్యూ టెక్నాలజీ అండి ఇప్పుడంతా యూత్.
ఓకే
అందువల్ల ఇప్పుడు పవన్ కోరుకుంటున్నాం.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ ఏమైనా జరుగుద్ది అనుకుంటున్నారా?
100కి 1%, 10% కంపల్సరీగా డెవలప్ అవుద్దండి పిఠాపురం ఖచ్చితంగా అండి. అందువల్ల పవన్కే మా సపోర్ట్ అండి.
పిఠాపురంలో ఎటువంటి డెవలప్మెంట్ రిక్వైర్మెంట్ ఉందండి? అంటే ఏదేది కావాలి పిఠాపురంకి, ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
రోడ్లు మొత్తం డ్రైనేజ్ మొత్తం చాలా మటుకి ఏమీ లేదండి. పిఠాపురం చాలా వరస్ట్గా ఉందండి. ఇప్పుడు ఏం పని అవ్వలేదండి వైఎస్ఆర్ గవర్నమెంట్లో.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఏ డెవలప్మెంట్ కావాలని చెప్పి మొట్టమొదటిసారిగా మీరు కోరుకునేది ఏదండి?
రోడ్లండి. రోడ్లండి.
రోడ్లు.
రోడ్లు.
తర్వాత
అదండి మెయిన్ రోడ్లండి ప్రాబ్లం అండి. ఆయన చేస్తా అన్నారండి. వచ్చిన వెంటనే నేను చేస్తానని చెప్పి అన్నారు. దాని గురించి అండి.
ఓకే, ప్రీవియస్లో జరిగింది. ఇప్పుడు గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నడిచింది. ఈ 5 సంవత్సరాలు పిఠాపురంకి చేసిన డెవలప్మెంట్ ఏంటి?
అభివృద్ధి అయితే ఏం కనబడలేదండి మాకు. లేదండి.
ఏదీ లేదు.
లేదండి. అందుకే ఇప్పుడు కనీసం పవన్ అన్న వస్తే మాకు న్యాయం జరుగుద్దని చెప్పి పవన్‌కి గెలిపించుకోవాలని ఆశతో ఉన్నామండి.
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేశారు అప్పుడైనా కానీ. ఓకే, యూత్కి కానీ లేదంటే పెద్దవాళ్ళకి కానీ వృద్ధులకు కానీ వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి
అదే. ప్రతి ఒక్కళ్ళు కూడానండి అతనే కావాలని ఈసారి బలంగా కోరుకుంటున్నారండి. అవునండి.
ఖచ్చితంగా ఆయన వస్తే మంచి చేస్తారని ఏ విధంగా నమ్ముతున్నారు?
ఆయన వస్తారని 70, 80 వేలు మెజారిటీతోనే వస్తాడండి. దాంతోపాటు వర్మ గారు కూడా సపోర్ట్, ఫుల్ సపోర్ట్ ఉందండి. అదండి.
వంగ గీత గారు కూడా గెలుస్తారని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు, దాని మీద మీ అభిప్రాయం?
తెలుస్తుంది కదండీ ఎలక్షన్. ఇప్పుడు చాలా వరకు మారారండి. ఇప్పుడు కనీసం ఆయనకి ఛాన్స్ ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారండి. అదండి. పవన్ రావాలి, అభివృద్ధి జరుగుద్దని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారండి.
ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అయితే అభివృద్ధిగా అయితే సీఎం అండి. అవునండి. పక్కా అండి. ఏం లేదండి.
అయితే
ఇప్పటికి రాజధానులు ఏం లేదు కదండి మరి. 3 రాజధానులు అన్నారు, ఏదైనా ఒకటన్నా కన్ఫర్మ్ చేశారా?
మరి అదండి. అది.
సో ఇప్పుడు ఈసారి కనుక చంద్రబాబు నాయుడు గెలిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రాజధాని
అవుతుందండి, కంపల్సరీ అవుతుందండి. డెవలప్మెంట్ అయితే చంద్రబాబు అండి.
గెలిస్తే ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్ గారు?
అది మొత్తం కాదండి, మన ఇది ఒకటే కాదు కదా. ఇప్పుడు ఎమ్మెల్యే అంటే మన పిఠాపురం అని చెప్పొచ్చండి. మరి
పిఠాపురం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని?
80, 70 అలా 70,000 మెజార్టీతో గెలుస్తారండి. పక్కా అండి.
ఖచ్చితంగా.
అదండి నేనన్నది కానీ ప్రతి ఒక్కరు కూడా చెప్తుందండి.
thank you అండి. అంటే ఇప్పుడు నేనేమంటానంటే అండి, చాలా మంది వరకు అభిమానం కొద్దీ మా వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారంట.
అభిమానం కొద్దీ అప్పుడు చూపించారు సార్. ఇప్పుడు అభిమానంతో పాటు గెలిపించుకోవాలనే కోరిక ఎక్కువగా ఉన్నదండి. అతను ఇప్పుడు వరకు మొన్నటి వరకు కూడా పిఠాపురం అంటే కాకినాడ పక్కన పిఠాపురం అనేది తప్ప మరి పిఠాపురం గురించి పెద్దగా ఎవరికి తెలియదండి. ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారని కానీ ప్రతి ఫేస్బుక్లో కూడా పిఠాపురం గురించే అండి.
ఓకే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన రెండు కలిసి పోటీ చేస్తూ ఉన్నారు, మిర్జీ చేస్తూ ఉన్నారు.
అవునండి.
అయితే ఓన్లీ జనసేన నుంచి మాత్రమే ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
అవునండి.
మరి తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు లేరు కదా, క్యాండిడేట్ లేరు కదా, ఓట్లు ఏమైనా చీలే అవకాశం ఉందా?
లేదండి, లేదండి. ముందు వర్మ గారు అన్నారు, తర్వాత మళ్ళీ ఆయన సపోర్ట్ ఇస్తామని చెప్పారు కానీ మొన్న సమావేశం, విలేకరు సమావేశంలో చెప్పారు కదా.
అవును అవును.
వర్మ గారికి వచ్చి ఓట్లు కూడా పవన్ కళ్యాణ్ గారికి వెళ్తాయండి.
సో మెజార్టీ మాత్రం 80,000 నుంచి 1,00,000 దాకా వస్తుంది అంటారు.
కంపల్సరీ వస్తుందండి. ఇది నేనే ప్రతి ఒక్కళ్ళు నమ్మకంతో చెప్పేదండి. ఎందుకంటే గెలిపించుకోవాలనే ఆశ ఈసారి ఎక్కువగా ఉన్నదండి. అదండి.
ఓటేసే ప్రతి ఒక్కరికి ఒక మాట చెప్పాలి అని అంటే పవన్ కళ్యాణ్ గారి గురించే కావచ్చు, లేదు అంటే ఓటేసే ముందు ఏం ఆలోచించుకోమని చెప్తారు? ఒక మాట చెప్పండి, ఏం చెప్తారు?
అభివృద్ధి గురించి ఆలోచించుకుని ఓటేయమని చెప్తామండి.